ఎందుకు ఎంత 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 ఇంత ప్రాబ్లం ఎందుకు వచ్చింది? మీరే పరిశుద్ధులు అంటున్నారు, విరోధంగా లేపబడ్డారు, సొణిగారు, మేము రామంటున్నారు, నీకు అధికారం ఎవరిచ్చారు? అసలు ప్రాబ్లం ఏంటి? ఆ ప్రాబ్లానికి కారణం మీరు 9-10 వచనం చదవండి. అదే సంఖ్యాకాండం 16వ అధ్యాయం 9-10 వచనాలు.
తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకొనుటకు మీరు సమాజం ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయునట్లు ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు సమాజములో నుండి మిమ్మల్ని ఏర్పరచుటకు మీకు అల్పముగా కనబడునా?
మీకు అల్పంగా ఉందా? కొంతమందికి మందిరంలో సేవలో పాల్పడి చాలా సింపుల్గా కనబడుద్ది. అది కాదురా ముఖ్యం. మనం కూడా వాక్యం చెప్పాలరా. ఆ వాక్య భాగంలో తీసుకెళ్లే ఆ బాధ్యత వంతు దేవుడిది. మందిరంలో సేవ చేయడం, మందిరంలో పరిచయం అల్పంగా ఎంచబడింది కొంతమందికి. అలా ఎంచబడితే నేను అంటాను, నువ్వు దేవుని సేవను చులకన చేస్తున్నావు, నువ్వు సేవకు పనికిరావు. నువ్వు అదే మెంటాలిటీ ఉంటే నువ్వు అక్కడే ఉంటావు, దేవుడు అక్కడే పెడతాడు. ఒకవేళ దేవుడిని ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టాలన్న ఆలోచన కలిగి ఉన్నా నీ స్వభావం నిన్ను అక్కడే నిలబెట్టుద్ది. ఎందుకు అక్కడ నిలబెట్టాడు? నిన్ను సరిచేయడానికి, నిన్ను దిద్దడానికి, నిన్ను బలపరచడానికి, నిన్ను ప్రయోజకుడు మార్చడానికి, నిన్ను క్రమబద్ధీకరించడానికి. నీ ఆలోచన క్రమం లేదు, నీ మనసు క్రమంగా లేదు, నీ బుద్ధి క్రమంగా లేదు, నీ వైఖరి క్రమంగా లేదు, నీ ప్రవర్తన క్రమంగా లేదు. కనుక you are not the eligible person for here. కనుక దేవుడు ఎక్కడి దాకా రానివ్వడు. ఇక్కడ దాకా రావాలంటే దేవుడిని ఆమోదించాలి. ఎవరు కోరుకోవాలి అంటే దేవుడు కోరుకోవాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పరిచర్య చేయడం అంత చీప్గా కనబడుతుందా? నీకు తెలుసా, బలిపీఠం మీద చేసే పరిచర్యకి ఎంత ఆశీర్వాదం ఉందో, బలిపీఠం కింద జరిగే పరిచర్యలో పాలు పొందేవారు కూడా అంతే ఆశీర్వాదం. ఆమేన్. సమూయేలు అంటారు, యుద్ధానికి వెళ్ళిన వారికి ఎంత జీతమో యుద్ధ సామాగ్రి కాడ కాపలా కాసినోడు కూడా అంతే జీతం. మూటాలు కడతారుగా మీరు. కొంతమందికి క్యారాజులు చేర్చే బాధ్యత ఇస్తారు, ఎందుకంటే వాడు పొలంలో పనికిరారు. కొంతమంది మందంగా పని చేస్తుంటారు. అసలు మిగతా గట్టు మీద పని అంటే భలే సెలాకి చేస్తారు.
అక్క ఇదిగో డబ్బా తీసుకా, అక్క ఇదిగో క్యారేజ్ తీసుకా అని. చాలు చాలు దిగు మళ్ళీ కంటే మందంగా నడుస్తారు, మందంగా నడుస్తారు. మేస్త్రి చూద్ది, ఇది ఉన్నా కూడా అనవసరం, అడ్డమే అని, అమ్మో నువ్వు పైకిలే పైకిలే అని. వీళ్ళు అనుకుంటారు నాకేదో పెద్ద పోస్ట్ ఇచ్చినట్టుగా ఫీల్ అయిపోయా. ఏం చేయమంటావు చెప్పు, నీళ్ళకి వెళ్ళి క్యారేజీలదే అంటే ఇక చూసుకో, అదొక సరదాగా. ఎందుకంటే ఈ సింపుల్ మొహం దాన్ని, ఈ పనికిమాల దాన్ని ఆ పనికి పెడితే కానీ సదాన్ని జరుగుతారు, అటు పెడతారు. ఊరకం డబ్బులు ఎందుకు ఇచ్చేది? అట్నే మడిలో పని చేసినోడికి ఎంత డబ్బులో, మడికాడ పని చేసేవాడికి నీళ్ళు ఇచ్చినోడికి క్యారేజీలు ఇచ్చినోడు కూడా అంతే ఎత్తం. కానీ ఎందుకు దించమని అంటే తీస్తే ఈడు సగం పని పాడు చేస్తాడు, కానీ సదాని చేస్తాడని. అందుకనే యుద్ధానికి వెళ్ళిన వారికి ఎంత జీతమో యుద్ధ సామాగ్రి కాడ కాపలా కాసిన వారు కూడా అదే జీతం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ కోరహు దాతాను అబీరాములకి దేవుని మందిర పరిచర్య చాలా అల్పంగా అసలు దేవుని మందిర పరిచర్య సేవ అందరూ ఇక్కడ నిలబడ్డారు అనుకోండి, కింద ఎవరు చేస్తారు ఏమండి? అందరు ఇక్కడ నిలబడితే కింద ఎవరు చేస్తారు? కొన్ని కొన్ని సంఘాల్లో మీటింగ్ జరిగేటప్పుడు ఎవరు ఎవరు బాధ్యతలు వారికి అప్పగిస్తారు. పాటలు పాడే టీవీలో ఉన్న భలే ఆశ పడతాం. ఎందుకంటే ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా, అబ్బా జనాల ముందు పాడడం బాగుంటుందిగా. దాని కొరకు lipstick, fair and lovely, facial, ఇది అది చేసి బూడిద గుమ్మడికాయ మొఖం లేక తైరై అన్నీ తగిలించుకొని, అమ్మ అది కాదు, కొంచెం బాత్రూమ్ బాత్రూమ్లా నేను స్టేజ్ మీద పాటలు పాడదామంటే బాత్రూమ్లు కడిగేది ఏంది? ఓ అబ్బో వీళ్ళంతా గలీజి మాత, నేను వెళ్ళింది అంటే కట్టను, నేను వీళ్ళు కట్టేది ఏంది? నేను అబ్బో ఏ పనికిరాను. అసలైన విలువైన దేవుడు మెచ్చుకునే సేవ ఏదైనా ఉందంటే మరుగై చేసే సేవనే దేవుడు కోరుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. మరుగై ఉండి చేసే పరిచర్యను దేవుడు కనపరుస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే స్టేజ్ ఎక్కి వాక్యం చెప్పి బద్దలు కొట్టి దేవుని ప్రసన్నతించి ప్రజల్ని కదిలించి దేవుని దగ్గర నడిపించిన వ్యక్తి కంటే మరుగై ఉండి, ప్రభా కూడిక బలంగా జరగాలి ఆయన, సేవకుని బలంగా వాడుకో ప్రభా, అభిషేకం దిగాలని కడుపు కట్టుకొని ప్రార్థిస్తారే, వాళ్ళు కనబడరు. కానీ దేవుడు చూస్తున్నాడు. ఒక దైవజనుడు వాక్యం చెబితే ఎన్ని ఆత్మలు రక్షించబడ్డాయో అంతకంటే అత్యధికమైన రెండంతల ఆశీర్వాదం ప్రార్థించిన వ్యక్తికి దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి వాళ్ళు చేసే పరిచర్య అల్పంగా ఎంచబడింది. కొత్తగా ఇంత పాతకు రోతకు ఉండకూడదు. బైబిల్లో ఉంది, ఒక్కసారి మనం నిర్ణయించుకున్న తర్వాత వెనక్కి తగ్గావా దానికి దెబ్బలు అట్టుంటాయో తర్వాత నీకు తెలుస్తుంది. కనపడవు, కనపడవు. సైలెంట్గా దెబ్బేస్తాడు సైతాన్ గాడు. చదవండి 10వ వచనం.
ఆయన నిన్నును నీతో లేవీయులైన నీ గోత్రపు వారిని అందరినీ చేర్చుకునెను కదా. అయితే మీరు యాజకత్వము కూడా కోరుకొనుచున్నారు.
అయితే మీరు యాజకత్వాన్ని కోరుతున్నారు, అది ప్రాబ్లం. మీరు చెడిందే కాక మిగతా వాళ్ళు చెడగొడుతున్నారు. వీళ్ళు చెడ్డదే కాక కోరహు, దాతను, అబీరాములు చెడ్డదే కాక మిగతా వాళ్ళు కూడా చెడగొడితే దాదాపు 250 మంది అంటే బలము చేకూడిన తర్వాత జిందాబాద్ జిందాబాద్, మోషే గారు డౌన్ డౌన్, మోషే గారు డౌన్ డౌన్, అహరోను డౌన్ డౌన్ అని కేకలేస్తున్నాడు. అప్పుడు దాకా సాప కింద నీళ్ళ గుంతనక్కలా పనిచేశారు. అంటే 250 మంది ఆలోచనలు చెడగొట్టేశారు వీళ్ళు. నువ్వు చెడ్డదే కాక కొంతమంది చాలా దారుణంగా ప్రవర్తిస్తారండి. ఒక ఆమె ఒక పాస్టర్ గారు ఫోన్ చేసి, అయ్యగారు మేము దాదాపు 50 మంది ఉన్నాం, దాదాపు 10-12 కుటుంబాలు మావి, ఓ చర్చికి వెళ్ళే వాళ్ళంలే. ఈ మధ్యన పాస్టర్ గారికి మాకు గిడతలే, నచ్చట్లే, అందుకని అందరం మానేసాం. మేము మీ చర్చికి రావాలనుకుంటున్నాం. సరే మంచిదయ్యా, మరి ఆడెందుకు మానుకొని వచ్చావో, ఆడేం తేడా చేసావో ఏందో లేని మా పాస్టర్ గారు మనసులో సరే రా అంటే ఈయన అంటాడు, అయ్యగారు నేను రావాలంటే నాతో పాటు నేను బయలుదేరితే 50 మంది వస్తారు. మా పాస్టర్ గారు ఒక మాట అంటే నాకు నచ్చలేదు, నేను లేచి నిలబడ్డా, మిగతా 49 లేచారంతే, వచ్చేసామంతే. పాస్టర్ గారు నేను అసలు చాలా సింపుల్ కనపడ్డాను, నేనంటే ఏదో తెలియదు అనుకుంటా పాస్టర్ గారికి. జాగ్రత్త, అటువంటి వాళ్ళకి నేను చెప్పే డైలాగ్ ఒకటి, వీపు విమానం మోత మోగుద్ది జాగ్రత్త.
నువ్వు పాస్టర్ని బెదరగొట్టి ఏం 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 బాగుపడతావని? ఇటువంటి గ్రూపు రాజకీయాలు, పనికి మాలిన బోడి ఏంది మోటాలు అస్సలు పనికిరావు దేవుని దగ్గర, అస్సలు పనికిరావు. నువ్వు దేవుణ్ణే బెదరగొట్టాలని చూస్తున్నావు. అంటాడు, నాకు ఒక పాట పాడడానికి ఛాన్స్ ఇవ్వాలి. ఈ మధ్యన మా పాస్టర్ గారు నాకు పాటకు ఛాన్స్ ఇవ్వట్లే. ఎందుకు ఇవ్వట్లేదంటే అంతకుముందు బాగానే పాడు, ఇప్పుడు అట్ట కాదు. అందరూ పాడిన తర్వాత పాస్టర్ గారు వాక్యం చెప్పక మునుపు నేను పాట పాడతా, అది ప్రాబ్లం. ఒక్కొక్కసారి కుదరట్లే, అయ్యా ఒక్కొక్కసారి టైం సెట్ అవ్వట్లేదు, పాడేసుకో నీకు ఆశ ఉంది కదా. ఆహా, నాకు ఆ టైమే కావాలి. సభల్లో అందరూ వచ్చిన తర్వాత లాస్ట్లో కానుకలు పడదాం, నేను పాట పాడుతా. ముందల పాడవా? ఆహా పాడు. ఎందుకు? జనాలు రావద్దు. అండ్ నువ్వు పాడేది ఏసైకా జనాలకా? అది మ్యాటరు. ఉపయోగం లేని భక్తి ఎందుకండి? నేను అంటాను, నాణ్యమైన సేవకుని అర్థం చేసుకొని సేవకులతో మెలుగుతా నలుగుతా సేవలో నలిగేవాళ్ళు నడిచేవాళ్ళు 10 మంది ఉన్నానండి, ప్రశాంతంగా భోంచేస్తామండి. అసలు సేవకునికి మాట వినకుండా వ్యతిరేకించి అడ్డగోలిగా నీ ఇష్టాన్ని ప్రదర్శించి నీ ఆలోచన, నీ స్వార్థాన్ని, నీ అసూయను వెళ్ళగక్కి సంఘాన్ని అల్లకొల్లం చేస్తా, నువ్వు అల్లకొల్లం అవుతా, గందరగోళం చేస్తా, సేవకుడి మనశాంతి లేకుండా చేసే ఈ మోకుండే కంటే 10 మంది ఉంటే చాలండి. వాళ్ళని పరిపూర్ణంగా చేయగలుగుతాం. వాళ్ళు సేవకుని మాట వింటారు, లోబడతారు, సమయం పాటిస్తారు, సక్రంగా ఉంటారు, ఆశీర్వదించబడతాం. 10 మందితో కలిసి నిత్యత్వానికి వెళ్ళగలుగుతాం. ఆమేన్, హల్లెలూయా. ఓ బలంగా వాడబడ్డ దైవజనుడికి ఓ పాస్టర్ గారు ఫోన్ చేసి, ఇప్పుడున్న సేవకులు కాదులేండి, ఇప్పుడున్న సేవకులు అయితే ఎంతమంది వస్తారు, ఎన్ని పాంప్లెట్లు వేస్తావు, ఎంతమందిని పోగు చేస్తావు, భారీ భారీ కటౌట్లు వేస్తావా అని లెక్కలు చెప్తా. స్టేజ్ కొలత కూడా చెప్తున్నా, స్టేజ్ కొలత ఎంత కొలత ఉండాలి, స్టేజీ సిస్టమ్ ఎట్లా ఉండాలి, ఈ లెక్కలు చెప్తున్నారు. నేను వస్తే 50,000 ఖర్చు అవుద్ది, నేను వస్తే 30,000 ఖర్చు అవుద్ది, నేను వస్తే ఎట్ట సెట్టింగ్ చేస్తే వస్తా, లేకపోతే రాను అని ఈ చెప్తున్నారు. ఇప్పుడున్న సేవకుడు కాదు, 18వ శతాబ్దంలో ఒక సేవకునికి అప్పుడున్న ఒక సేవకుడు ఫోన్ చేశాయా, నాది చిన్న సంఘం, మీరు వచ్చి వాక్యం చెబితే సంఘం బలపడుతుందని ఆశపడుతున్నాను, ఏదైనా అవకాశం ఉంటే వస్తారా అంటే ఆ దైవజనుడు నవ్వుతున్నాడు. ఎంతమంది వస్తారు అంటే ఒక 50 మంది ఉంటారయ్యా అని. ఆ సేవకుడు నవ్వుతుంటాడు. ఆ 50 మంది పరిపూర్ణులై ఒక్కరు విడబడకుండా ఎత్తబడితే ఆ పరలోకంలో 6 లక్షల కారు బలం కల మోషే గారి సంఘం కంటే నీ సంఘం ఎక్కువరా నాయన అన్నాడట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. 6 లక్షల కారు బలంలో నుంచి ఎంతమంది పోయారయ్యా అంటే ఇద్దరే. ఎంత? యెహోషువ, ఆయన సంఘం కంటే నీ సంఘం ఎక్కడ ఎంతమంది భూమి మీద? 6 లక్షల కార్బలం అంటే దాదాపు 20 లక్షల మంది చిలుకే ఉంటారు ఇశ్రాయేలు. అంత సంఘం మోషే కాదు. ఎంతమంది వెళ్ళారు? ఇద్దరే పోయారు. నా భయం ఏంటంటే అంత సంఘంలో ఇద్దరే పోతే మరి ఎంత సంఘంలో ఎవరు పోతారో అర్థం కావట్లే నాకు. అది నా భయం, అంత మించి ఏమీ లేదు. 6 లక్షల కార్బలానికి ఇద్దరు తెలితే ఒక 200-300 సంఘంలో ఈ అసలు పోతారా, లేక జారుతారా, లేకపోతే ఆరిపోతారా, తేలిపోతారా అర్థం కాక సగం గుండె లబ్ డబ్ లబ్ అని కొట్టుకుంటు, అది భయం. అంత మించిన భయం ఏమి లేదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్తనండి. వాళ్ళు యాజకత్వాన్ని కోరుకునే పరిస్థితిలోకి వచ్చారు. అందుకని అక్కడ సమస్య క్రియేట్ అయింది.